Hi friends, welcome to Amaravati ముచ్చట్లు. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati ముచ్చట్లు. ఈరోజు అమరావతిలోని తుళ్ళూరు గ్రామంలో తుళ్ళూరు అనే బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ కు సంబంధించినటువంటి వీడియో చేద్దామని చెప్పి మేము ముందుకైతే వచ్చేసాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ amaravati ముచ్చట్లు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి ఆ, తుళ్ళూరు ఈ ఈ ఫైవ్ ఈ సిక్స్ రోడ్డు మధ్యలో అయితే ఈ ఫోరెన్సిక్స్ ల్యాబ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. మనం ఛానల్ ఇదే ఫస్ట్ టైం అండి పెట్టడం. ఇది ఎలా ఉంటదని చెప్పి అప్డేట్ ఇద్దామని చెప్పి అయితే మనం అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి మామూలుగా బ్లాక్ వన్ అయితే బాగా పూర్తిగా కంప్లీట్ గా పూర్తి అయిపోయింది. బ్లాక్ టూ కూడా సగం వరకు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. అలానే బ్లాక్ త్రీ కూడా వర్క్స్ జరగాల్సింది అయితే ఉంది. మీరు ఇదంతా చూసుకుంటే ఇదిగో చూడండి, ఇది వచ్చేసి మొత్తం ఐదు ఎకరాల్లో అయితే నిర్మాణం చేస్తున్నారు. ఇది వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ వారు అయితే నిర్మిస్తున్నారు అన్నమాట. అయితే దీని వల్ల ఉపయోగాలు ఏంటంటే, మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఏదన్నా ఆ డిఎన్ఏ టెస్ట్ కానీ, అలానే నేరస్తులు ఫింగర్ ప్రింట్స్ మనం టెస్ట్ ఏం చేయాలన్నా కానీ వేరే ఊర్లకైతే పంపించి అయితే చేస్తున్నారు కదా. కానీ మనం ఈ అమరావతిలో ఈ కన్స్ట్రక్షన్ మొత్తం అయితే అయిపోతే మన ఆంధ్రప్రదేశ్ ఈ అమరావతిలోనే ఈ అన్ని పనులు అయితే జరుగుతాయి. అలానే పోలీసు వారికి కూడా చాలా హెల్ప్ అయితే అవుతుంది అనమాట. ఇది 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 వచ్చేసి మెయిన్ వచ్చేసి మెయిన్ అన్నమాట. ఇది వచ్చేసి మెయిన్ బ్లాక్ వన్. ఇక్కడ మీరు ఎదురుగా చూస్తుంది వచ్చేసి బ్లాక్ టూ. ఇది కూడా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది కూడా వచ్చేసి ఆఫీస్ అన్నమాట. దీనికి ఆపోజిట్ లో ఉన్నది ఇది కూడా కన్స్ట్రక్షన్ అయితే చేయాలి. ఇది వచ్చేసి రెండు రోజుల క్రితం అయితే వీడియో అయితే తీసామండి. ఇది వచ్చేసి ఎన్ ఫోర్టీన్ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ సంబంధించినటువంటి ఆ రోడ్డు అయితే ఉంది కదా, దానికి ఆపోజిట్ లోనే ఇది అయితే ఉందన్నమాట. ఇదండి ఈ వీడియో. మరిన్ని వీడియోస్ కోసం మన amaravati ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ అయితే చేస్తూ ఉంటా. Thank you so much.